దేవునామానికి మహిమ కలగాక ప్రబరా మరొక రోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తానికి దేవుడు మనకి ఇచ్చిన మంచి ఆయుష్ను బట్టి నామానికి మహిమ కలగాక ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలు తొంభై ఒకటవ కీర్తనలో పదవ వచ్చిన ధ్యానం చేసుకుందాం దేవుని యొక్క వాక్యం ఏమైనా సెలవిస్తుంది నీకు అపాయం ఏమీ రాదు ఏ తెగులను నీ గుడారము సమీపించదు నీకు అపాయం ఏమీ రాదు ఏ తెగులను నీ గుడారం సమీపించదు అని చెప్పేస్తాను ఏం దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది అంటే అపాయం ఏంటి అంటే ప్రమాదం కీడు శోధన ఇలాంటివి ఏవి కూడా మరి రాదు నీకు రాదు నీకు ఏ అపాయం రాదు అలాగే ఏ తెగులు కూడా అంటే ఈ తెగులు అంటే ఏ రోగం అనమాట ప్లేగు ప్లేగు అంటే రోగం అనమాట ఏ తెగులు కూడా నీ గుడారం సమీపించదు గుడారం అని అంటే నేను నివాస స్థలం నీ నివాస స్థలాన్ని గుడారం అంటారు ఆ గుడారాన్ని నీకు ఎటువంటి ప్రమాదం కానీ అపాయం కానీ రాదు ప్రాణపాయం కానీ రాదు అలాగే ఏ రోగం కూడా నేను నివాహ స్థలాన్ని సమీపించదు ఇది దేవుని యొక్క వాక్యం అనమాట నిజంగా మరి దేవుడిచ్చినటువంటి మాటని ఆయన నెరవేర్చేవాడు దేవుడిచ్చేటువంటి మాటని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆ మాటను నెరవేర్చే దేవుడుగా మన మధ్యలో ఆయన ఉంటా ఉన్నాడు అటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం ఉదయకాల సమయంలో దేవునికి మహిమ కాక మరి అలాగే ద్వితీయ కాండము ఏడవ అధ్యాయము పదిహేను వచ్చలు కనుక దేవుని యొక్క వాక్యాన్ని ఒకసారి మనం గమనించేట పిల్లల వాక్యం సెలవిస్తుంది యహోవారి నీ అర్థ నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగి ఉన్న అయగుప్తులని కఠినమైన క్షయవ్యాధులన్నింటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించి వారందరి మీదికే వాటిని పంపించు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది స్తోత్రం కాలం యొక్క ఏమండి ఏడవ ఏడవాధ్యాయం పదిహేను వచ్చలు ఏమని రాయబడుతుంది అంటే ఎహోవారు నీ అర్థ నుండి రోగములను తొలగించి రోగములను అంటే ఏదైతే నీ నీ విషయంలో మనం బాధపడతామో మన దగ్గర ఏమేమి రోగాలు ఉన్నాయి ఆ రోగాలన్నింటినీ కూడా ఆయన తొలగించి నీ విరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ క్షయవ్యాధులన్నింటినీ నీకు దూరపరిచి అంటే ఐగుప్త క్షయ వ్యాధి ఉందన్నమాట ఐగ్ దుశలు ఏముందండి డిసీజ్ ఐగుప్ దిశలో వ్యాధిని రాకుండా ఆయన నీ దాన్ని దూరపరిచి నిన్ను ద్వేషించి వారి మీదకి వాటిని పంపించును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది కాబట్టి పిల్లరా నిజంగా దేవుడు మన రోగాలను తొలగించే దేవుడు మనం ఎరిగినటువంటి ద్వారాల్ని మన కలిగినటువంటి రోగాలను తొలగించి అవి శత్రువుల మీదకి ద్వేషించి వారికి పంపించే దేవుడు అని చెప్పేసి నీ ద్వితీయ దేశకాణము ఏడవ అధ్యాయము పదిహేను వచ్చిన రాయబడతా ఉంది స్తోత్రం కాలంలో ఒక మరొక భాగం మనకు జ్ఞాపం చేసుకుంటే యోగ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచ్చాను ఒకసారి చూసినట్లయితే వాక్యం సెలవిస్తున్న పిల్లరా నీ డేరా క్షేమ నివాసం అని నీకు తెలిసిండును నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు అని చెప్పేసి అని వాక్యం సెలవుస్తుంది నీ డేరా నీకు నివాస నివాసం అని తెలియని నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియూ పోయి ఉండదని వాక్యం సెలవుస్తుంది కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఏ గుడ ఏ అపాయం కూడా మన గుడారాన్ని సమీపించుకోకుండా ఆయన నుంచే దేవుడు అలాగే అపాయం రాకుండా కాపాడే దేవుడు అలాగే సర్వ రోగాల నుంచి మనకి విడుదలనిచ్చే దేవుడు విడిపించే దేవుడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది మరొక బాధలు కనుక మనం గమనించినట్లయితే కీర్తనలో నూట ఇరవై ఒకటవ కీర్తనలో ఏడవ వచ్చినా ఏమైనా రాయబడుతుందంటే ఏ అపాయం రాకుండా యూహోవా నిన్ను కాపాడును ఆయన నీ ప్రాణమును కాపాడును అని చెప్పేసి అని వాక్యం ద లాడ్ షెల్ ప్రిజర్వ్ ది ఫ్రమ్ ఆల్ యూ విల్ అంటే ఏ అపాయం కూడా ఏ అపాయం కూడా ఏ దుష్ట కార్యాల నుంచి కూడా ఏ భయంకరమైన కార్యాల నుంచి ఏ అనారోగ్య పరిస్థితుల నుంచి కూడా దేని నుంచి కూడా ఆయన దేని బారిన కూడా నీవు పడకుండా ఆయన ఏం చేస్తారంటే నేను ఏ అపాయం కూడా రాకుండా యోహో నిన్ను కాపాడును అంత మాత్రమే కాదుగా ఆయన నీ ప్రాణమును కాపాడన వాక్యం రాయబడుతుంది వాణము ప్రాణమును కాపాడే దేవుడు ఆయన అలాగే అపాయం రాకుండా ప్రమాదం రాకుండా మనల్ని కాపాడే దేవుడు అని చెప్పేసి అని మరి వాక్యం సెలవు మన నమ్మదే మనం నమ్ముకున్న దేవుడు నమ్మదైన దేవుడు ఆయన ఆశ్చర్యకార్యం జరిగించే దేవుడు ఆయన గొప్ప కార్యం జరిగించే దేవుడు కాబట్టి ఇప్పుడు మరి దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనం దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు ఏ అపాయం రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు చూడండి మనం మరి అనేక ప్రమాదాల నుంచి వెళ్తూ ఉంటే దానిలో ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి ఆ మట్టుకు వస్తే కరోనా సమయంలో ఎంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు ప్రాణం విడిచిపెట్టి వెళ్ళిపోయారు కానీ దేవుడు అయితే మనల్ని కాపాడుతూ ఉన్నాడు మన పక్కనే ఎన్నో అంట వ్యాధులు ప్రబలినప్పుడు కూడా ఆ వ్యాధుల ప్రభావం మనపై రాకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నాడు దేవుడు మనల్ని చూపుతూ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవుని యొక్క మాట మనం నమ్మినట్లయితే ఆపాయం రాకుండా తెగులు రాకుండా మన స్థలాన్ని మన ఇంటిని ఆయన అది సమీపించకుండా కాపాడే దేవుడు అని చెప్పేసి వాక్యం చదివిస్తుంది సామెతలు కనము పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచ్చిన చూసినట్టయితే వాక్యం సెలవిస్తుంది నీతిమంతునికి ఏ ఆపద సంభవించదు భక్తిహీనులు కీడుతో నిండియుందురు అని వాక్యం సెలవిస్తుంది ప్రియుల నీతి కంటే ఏ ఆపద కూడా సంభవించదంట నీతి మంత్రులు అంటే దేవుని మాట ప్రకారం నడిచి దేవుని మాట మీద ఆధారపడేవాళ్ళు దేవుని మాటను బట్టి నడుచుకుని దేవుని యొక్క కృపను పొందుకునేవాళ్ళు దేవుని యొక్క సన్నిధిలో నిలిచేవాళ్ళు దేవుని మాట ప్రకారం దాన్ని అవలంబించేవారు దేవుని ఆడలు నిలిచేవారు దేవుడు నీతిమంతుడు ఆ నీతిని అనుసరించి నడవటమే నీతి మంత్ర నీతి మంత్రుని యొక్క లక్ష్యం అనమాట కాబట్టి వాక్యం సెలవుస్తుంది నీతి మంత్రునికి ఏ ఆపదయు సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండి అని వాక్యం సెలవు ఇస్తుంది కాబట్టి క్లారిరా ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాట నీకు అపాయం ఏమీ రాదు ఏ తెగులు నీ గుడారము సమీపింపదు అనేటువంటి మాట చాలా శ్రేష్టమైన మాట అది మన జీవితాలకి ఎంతో ఉపయోగకరమైన మాట అది మన జీవితాలకి చాలా క్షేమకరమైన మాట అని చెప్పేసారు ప్రభుపేట మనం చేస్తాను స్తోత్రం కలిగినాక మరి నిజంగా పిల్లలకి వాక్యం నీ జీవితానికి ఎటువంటి అపాయం ప్రమాదం రాకుండా దేవుడు నిన్ను కాపాడడం కాక మరి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధ్ర కృపగలతండి నాయన సరోన్నత నీ స్తోత్రాలు ప్రభు తండ్రి నేను నామనికి మహిమ కలను కాక అనవాడ మీకు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి వాక్యం సెలవిస్తుంది ఏ అపాయము నీ నీకే అపాయం రాదు ఏ తెగులు నీకు సమీపిస్తుంది వాక్యం సెలవిస్తుంది ప్రభు నిజంగా ఈ మాట ఈ రోజు ప్రభుత్వాన్ని ఎవరైతే వాక్యం విన్నారో వాక్యం చూస్తారో వారి జీవితంలో కాక వారి జీవితాలకై కృప తోడుగా ఉండనుగాక పరిశుద్ధాత్మ దేవుడ మహోన్నతండీ నేను అమలకి మహిమ కలినాక మీ కార్యాలు మా ఇళ్ళు జరిగిస్తున్నారు ఎన్నో వ్యాధుల నుంచి ఎన్నో రోగాల నుంచి తప్పిస్తూ ఉన్నారు ప్రభువా అపాయాల నుంచి ప్రమాదాల నుంచి కీడి నుంచి తప్పిస్తున్నారు మహిమకల్ని హస్తం మాపై చాపుతున్నారు ప్రభువ నీ సన్నిధి నీ కృప నీ బాగు చాపి ప్రభుత్వం ఆయన ఈ వాగ్దానాన్ని ఈ వాక్యాన్ని మా ఆంధ్రపట్ల పట్ల నెరవేర్చి మైండ్ తెచ్చుకోమని ఏసునా ఉంట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె